Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ అండ్ అలాగే వెరీ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ మధ్య కాలంలో చాలా మంది గ్రే హెయిర్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు కదా. ఈ గ్రే హెయిర్ అనేది ఏజ్తో న్యాచురల్గానే వస్తుంది. బట్ ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి గ్రే హెయిర్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు కదా. ఈ గ్రే హెయిర్కి మెయిన్ రీజన్ వచ్చేసి జెనెటిక్ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, అండ్ అలాగే మన మెంటల్ స్ట్రెస్ కావచ్చు, ఇంకా మనం తీసుకునే ఫుడ్ వల్ల కూడా కావచ్చు.
కదా.
రీజన్ ఏదైనా సరే గ్రే హెయిర్ ప్రాబ్లం అయితే చాలా మంది ఫేస్ చేస్తున్నారు కదా. సో అలా గ్రే హెయిర్ ప్రాబ్లమ్ ఫేస్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా అంటే చాలా మంచి హోమ్ రెమెడీ అనమాట. గ్రే హెయిర్ ప్రాబ్లమ్ ఫేస్ చేసే వాళ్ళు మంత్లీ టూ టైమ్స్ ఈ Hairpackని ట్రై చేయండి. మీ హెయిర్ అయితే చాలా స్ట్రాంగ్గా అండ్ అలాగే హెల్తీగా ఉంటుంది. అండ్ అలాగే హెయిర్ కూడా చాలా న్యాచురల్ కలర్లోకి వస్తుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి ఫ్రెష్గా ఉండేటువంటి గోరింటాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు అండ్ అలాగే కొంచెం నిమ్మకాయని కూడా పిండుకొని మెత్తగా ఇలాగ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ ప్యాక్లో గోరింటాకుతో పాటు పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా స్మూత్గా వస్తుంది.
కోవాలి.
సో ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఉంది.
ఇప్పుడు దీన్ని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. Hairpack పెట్టుకోవడం రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా Hairpackని పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ నా మనము హెయిర్కి ముందున్న వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా అప్లై చేసుకోవాలి. ఇలాగా హెయిర్ మొత్తానికి ఫ్రంట్లో వీడియోలో చూపిస్తున్నట్లుగా అప్లై చేసేసుకున్న తర్వాత కొంచెం లూజ్గా ముడిలాగా వేసుకోవాలి. సో చూసారా, ఇలాగా కొంచెం లూజ్గా ముడిలాగా వేసుకొని ఇలాగా రోల్ చేసుకుంటూ ముడి వేసుకోవాలి. ఇంక ఇలాగా టూ సైడ్స్ పార్టిషన్స్ లాగా తీసుకొని హెయిర్ మొత్తానికి ఇలాగా అప్లై చేసుకోవాలి. ఇలాగ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ టూ సైడ్స్ పార్టిషన్స్ లాగా తీసుకొని హెయిర్ మొత్తానికి అప్లై చేసేసుకొని ముడిలాగా వేసేసుకుంటూ ఉండాలి. ఇలాగ హెయిర్ మొత్తం లాస్ట్ వరకు వచ్చేంత వరకు ఇలాగ ముడి వేసుకుంటూ ప్యాక్ మొత్తాన్ని అప్లై చేసుకోవాలి. సో మీకు నేను చెప్పేదానికంటే వీడియోలో చూపిస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది. సో చూసారా, హెయిర్ మొత్తానికి ఇలాగా టూ సైడ్స్ పార్టిషన్ లాగా తీసేసుకుంటూ ముడి వేసుకుంటూ ఇలాగా లాస్ట్ వరకు అప్లై చేసుకోవాలి.
ఉంది.
సో ఇక్కడ చూసారా, నేనైతే నా హెయిర్ మొత్తానికి ప్యాక్ని అయితే పెట్టేసుకున్నాను. సో ఇక్కడ చూసారా, నా హ్యాండ్స్ అనేవి ఎంత రెడ్గా పండిందో. సో ఈ ప్యాక్ని మన హెయిర్కి ట్రై చేయడం వల్ల మన హెయిర్ కూడా చాలా న్యాచురల్ కలర్లోకి వస్తుంది.
సో
ఇంకా దీన్ని వన్ అవర్ పాటు ఉంచేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవడమే.
ఉంది.
నేనైతే ఒక వన్ అవర్ ఉంచేసుకొని హెయిర్ వాష్ అయితే చేసేసుకున్నాను. నేను ఇక్కడ హెయిర్ వాష్ అనేది జస్ట్ నార్మల్ హెయిర్ వాష్ చేస్తున్నాను అనమాట. షాంపూ అనేది ఇది యూజ్ చేయలేదు. ఎందుకంటే నేను ఏ ప్యాక్ పెట్టుకున్నా సరే నేనైతే హెయిర్ వాష్ అనేది జస్ట్ నార్మల్ హెయిర్ వాష్ చేసుకుంటాను.
చేయలేదు.
షాంపూ అనేది నెక్స్ట్ డే అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకుంటాను. మీరు కూడా ఏ ప్యాక్ అప్లై చేసుకున్నా సరే జస్ట్ నార్మల్ హెయిర్ వాష్ చేసి నెక్స్ట్ డే షాంపూ తోటి హెయిర్ వాష్ చేసుకోండి.
ఉంటాను.
సో మీరు ఇక్కడ చూసారా, నా హెయిర్ అనేది ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చిందో. నేను కూడా ఈ గ్రే హెయిర్ ప్రాబ్లమ్ని చాలా ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నాను అనమాట. నేనైతే నాకు దొరికినప్పుడల్లా ఈ గోరింటాకు ప్యాక్ని అయితే కంపల్సరీగా ట్రై చేస్తాను. ఇంకా నాకు ఇది అవైలబుల్లో లేనప్పుడు కంపల్సరీగా మంత్లీ వన్స్ అయితే హెన్నా Hairpack అని ఉంటుందన్నమాట. సో దాన్ని అయితే కంపల్సరీగా అప్లై చేసుకుంటాను.
సో మీకు గోరింటాకు అవైలబుల్లో లేని వాళ్ళు నేను ఆ హెయిర్ ప్యాక్ని కూడా కంపల్సరీగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో గోరింటాకు అవైలబుల్లో లేని వాళ్ళు ఆ హెన్నా హెయిర్ ప్యాక్ని ట్రై చేయొచ్చు. సో దానివల్ల కూడా నాకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే నేను కూడా ఈ గ్రే హెయిర్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను అనమాట. సో నాకైతే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయింది. మీరు కూడా గ్రే హెయిర్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వాళ్ళు ఇదైతే కంపల్సరీగా ట్రై చేయండి. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. So finally this is the video. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి.
సో ఫైనల్గా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే కంపల్సరీగా ట్రై చేస్తాను. And then keep watching my channel. See you my next video. Bye.